Internet Akkayya శ్రోతలకు నమస్సుమాంజలి. ఈరోజు రెండు వేల పద్నాలుగు విపుల మాసపత్రికలో ప్రచురించబడిన జ్ఞాన చతుర్వేది గారు రాసిన వ్యాపారస్తులు అనే కథను తెలుగు అనువాదం చేసిన వారు కాలిపు వీరభద్రుడి గారు. ఇక కథలోకి వెడితే, డబ్బు సంపాదనే పరమావధిగా భావించే కొంతమంది రాజకీయ నాయకులు, అధికారుల అండదండలతో ప్రకృతి వనరులతో చేసే వ్యాపారం గురించి వివిధ మాధ్యమాల్లో రోజూ చూస్తూనే ఉన్నాము. అటువంటి ఒక సంఘటనను కళ్లకు కట్టినట్లు చూపించిన కథే వ్యాపారస్తులు. నేటి పరిస్థితుల్ని చక్కగా సరిపోయేటట్లు పదేళ్ల క్రితమే రాసిన రచయిత జ్ఞాన చతుర్వేది గారు నిజంగా అభినందనీయులు. మరి ఇక వ్యాపారస్తులు అనే కథ విందామా? అతనొక వ్యాపారి లాంటి వ్యక్తి. వ్యక్తిలా కనిపించే వ్యాపారస్తుడు అని కూడా అనవచ్చు. అతన్ని చూడగానే పక్షి తన రెక్కల్ని విదుల్చుకునేలాంటి భావన కలుగుతుంది మనకి. ఎంత అమాయకుడిలా కనిపిస్తాడు. కానీ అతని కళ్ళు మాత్రం ఈ లోకాన్ని దేన్నైనా సరే అమ్మేయగలడనే పక్కా నిర్ణయం వ్యక్తం చేస్తాయి. అంతేకాదు, తాను కొన్న వస్తువును పది రెట్లు లాభానికి తిరిగి ఈ లోకానికి అమ్మేయగలను అని ఆలోచించే కొంటాడనే విషయాన్ని కూడా అతని చూపుల్లో మనం గ్రహించగలం. ఈ లోకం అతనికొక జాతర లాంటిది. ఆ జాతరలో అతనొక దుకాణం పెట్టుకోవడానికి వచ్చాడని అతని రోమారోమము తెలియచేస్తూనే ఉంటుంది. మన నుంచి ఏదో లబ్ధి పొందే సందర్భంలోనే అతను మన దగ్గరికి వస్తాడు. ప్రతి క్షణము అతనికి ఎంతో విలువైనది. అంత స్వల్ప వ్యవధిలో కూడా ఎంతో మూల్యాన్ని రాబట్టుకునే స్వభావం అతనిది. అలాంటి అతను ఆ వేళ మా ఊరికి వచ్చాడు. నేను మీ నదిని కొనాలనుకుంటున్నాను అంటూ అందరితో స్పష్టంగా చెప్పడం మొదలుపెట్టాడు. నది కూడా అమ్మే కొనే వస్తువా? ఏంటి ఈ మనిషి మాటలు అని గ్రామస్తులు విస్తుపోతున్నారు. అతని మాటలు విన్నాక కొంతమంది నవ్వుకున్నారు. సారికి కొంచెం మతి చెలించి ఉంటుందని కూడా అనుకున్నారు. నదులు అమ్మకం కోసం కాదు అయ్యగారు అని ఎవరో వివరించారు. అతను నవ్వి, మీరంతా అర్థంలేని సెంటిమెంట్ అయ్యారు. నదిని అమ్మితే మీరంతా ఎంతో లాభాల్లో ఉంటారు. కొంచెం ఆలోచించి చూడండి. మీ నదిలో ఉన్న నీరంతా వ్యర్థంగా ఎక్కడికో పోతుంది, లేదా ఎండిపోతుంది, లేదా నిలవతో కుళ్ళి కంపు కొడుతుంది. నాకు నదిని ఇచ్చేసేటట్టయితే ఇక్కడ ఒక పెద్ద ఘాటుని ఏర్పాటు చేస్తా. అందంగా వంతెన కడతా. పడవల్లో ప్రయాణం, నౌకా విహారం, ఈతల పోటీలు, బోట్ షికారు, ఓహో ఎన్నెన్నో ఏర్పాట్లు, వాటర్ స్పోర్ట్స్ ని ప్రోత్సహిస్తా. నదికి సంబంధించి తాను తయారు చేసుకున్న రంగుల ప్రణాళికల్ని గ్రామస్తులకు అమ్మే ప్రయత్నంలో అతను మునిగిపోయాడు. ఈ ప్రణాళికల్ని అతను అంతక్రితమే ప్రభుత్వానికి సమర్పించుకున్నాడు. ఏ లెవెల్లో ఎవరెవరికి ఎంతెంత తినిపించాలో, ముట్ట చెప్పాలో అన్నీ కరెక్ట్గానే చేసేశాడు.
ఇంకిప్పుడు ఆఫీస్ బాయ్ నుంచి ముఖ్యమంత్రి వరకు వాళ్ళ అబ్బాయిలకు కూడా తన ప్రాజెక్టు తిరస్కరించే దమ్ము, ధైర్యం లేదంటే లేదు అని అతనికి గట్టి నమ్మకం. కానీ సారు, ఈ రోజుల్లో గ్రామస్తుల్ని మన దారిలోకి తెచ్చుకోవాలంటే వాళ్ళని బాగా దువ్వాలి కూడా. ఎందుకంటే ఏ నా కొడుకులు ధర్నాలు, ఆందోళనలు చేయడం ఈ రోజుల్లో పరిపాటి అయిపోయింది సార్. నిరాటంకంగా సునాయాసంగా పూర్తి కావలసిన పనులు కూడా ఆగిపోయే పరిస్థితుల్లో పడిపోయాయి అని రాజధానిలో అధికారులు హెచ్చరించినందుకే అతను ఇప్పుడు గ్రామానికి రావాల్సి వచ్చింది. ఇంతలో అయితే అయ్యగారు, ఈ పనులన్నీ మా కోసమే తమరు ఎందుకు చేస్తున్నారు బాబు? తమరిది ఊరేటి? ఒక ముసలాయన అడిగాడు. మాకు ఒక ఊరింటి తాతగారు, మేము అందరి వాళ్ళం, లోకమంతా నాదే. ఆ ఎవరు కాదా? అలాంటోళ్ళకి నమ్మేదట్లా? ఇతను దేనికొచ్చినట్లో ఎవరికెరుక అన్నాడు ముసలాయన గ్రామస్తుల వైపు తిరుగుతూ. మేం ప్రపంచమనే ఊరువాళ్ళం తాతగారు. మీ నదిని పరిశుభ్రం చేయడానికి, ఆ నీటిని వృధా కానివ్వకుండా ఉపయోగించుకోవడానికి ప్రణాళికల్ని పెట్టాము. అన్నీ సొంతంగా మేమే చేస్తాము. మా చేతి డబ్బులే పెడతాము, అంతే. అయితే వంతెన దాటి అటు ఇటు రాకపోకలకు గాను కొంచెం ఖర్చు, టోల్ ట్యాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఘాటు మీదకి వెళ్ళడానికి ఘాట్ ట్యాక్స్, తాగేందుకు పరిశుభ్రమైన నీళ్ల కోసం ఏదో నామినల్గా కొంచెం డబ్బివ్వాలి. గ్రామస్తులందరికీ లక్షల రూపాయల ఖర్చుతో ఎన్నో సదుపాయాలు ఎలా లభ్యమవుతాయో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు అతను. ప్రజలు ఇచ్చేది పైసలే అంటూ వాళ్ళని దోచుకోవడానికి చూస్తున్నాడు. నీ ప్రజలకి ఎంతకంటే ఇంకేం కావాలి అని నాకు చెప్తున్నాడు. అయినా జనాల మూర్ఖత్వాన్ని వదల్లేదు. నదిని, నది జలాల్ని అమ్మేందుకు ససేమిరా అంగీకరించడం లేదని అతని బాధ. వచ్చిన దారిని అతను వెళ్ళిపోయాడు. ఏం చేయగలడు? వెనుదిరగవలసి వచ్చింది. అయితే వెళుతున్నప్పుడు అతని పెదవుల మీద చిన్న కుటిలపు నవ్వు ఒకటి పొడమారించింది. వెళ్తూ వెళ్తూ, ఇప్పుడేం తొందరేమీ లేదులేండి, మీరంతా నిదానంగా ఆలోచించుకోండి, నేను మళ్ళీ వస్తాను. మీ ఊరితో నాకు బంధుత్వం ఏర్పడిపోయింది, అందుచేతే ఈ ఊరికి వస్తూనే ఉంటాను అని అన్నాడు. అతను వెళ్ళిపోయినప్పటికీ చాలా రోజుల వరకు గ్రామస్తులంతా ఉలిక్కి పడుతూనే ఉన్నారు. ఏంటి బాబు అతని మాటలు అని నివ్వెరపోయేవారు, నవ్వుకునేవారు, ఏం కష్టాలు పడతాయో అని విచారించేవారు కూడా. ఒకనాడతను మళ్ళీ వచ్చాడు. అతను కాడేమో ఇంకెవరో అయ్యుంటాడు. కాని అచ్చం అతనిలాగానే ఉన్నాడు. అదే రూపం, ఆ కళ్ళల్లో అదే కుటిలత్వం, ఆ మాటల్లో కూడా అదే ఊరింపు, పెదవుల మీద అదే విషపు నవ్వు, అదే చలాకీతనం, అవే చెడు తలంపులు. అయితే ఒకే ఒక భేదముంది. అదేమిటంటే ఇతను నదిని గురించి మాట్లాడడానికి రాలేదు. గ్రామస్తుల భూములు కావాలని వచ్చాడు. ఓ వంద ఎకరాల భూమి దొరికితే అక్కడ స్వర్గాన్ని నిర్మిస్తాడట. సెజ్ కోసం భూమి ఇవ్వండి అతను గ్రామస్తులతో అన్నాడు. మీ ఏరియాని ఎలా డెవలప్ చేస్తానో తెలుసా? ఇది మా ప్రాంతమేనా అని మీరే ఆశ్చర్యపోతారు అని అతను మరో విషయాన్ని కూడా చెబుతూ ప్రజల్ని చైతన్యపరుస్తున్నాడు. గతంలో మావాడు, మా పెదనాన్న కొడుకు ఇక్కడికి వచ్చి నది కావాలని ప్రపోజల్తో మీతో మాట్లాడాడు. అయితే ఇదేం పాపం, దురదృష్టవశాత్తు బంగారం లాంటి అవకాశాన్ని మీరు చేజేతులా వదులుకున్నారు. మీ పొరుగు రాష్ట్రానికి వెళ్ళి అక్కడ నదిని కొనుక్కున్నాడు. ఇప్పుడు వెళ్ళి చూడండి, ఆ ప్రాంతమంతా ఎంత పటిష్టంగా అందంగా అభివృద్ధి చెందిందో. సరే, అయిందేదో అయిపోయింది. ఇప్పుడు భూముల విషయం మాత్రం చేజేతులా అలాంటి పొరపాటు చేసుకోకండి. ఎందుకంటే అదృష్టం మాటిమాటికి తలుపు తడుతూ రాదు. మీ ఇళ్లలోంచి కాలు కదపకుండానే పెద్ద మొత్తం లక్షలు లక్షలు మీ చేతుల్లోకి వచ్చి పడతాయి. ఆ తర్వాత అతను రోజూ వస్తూనే ఉన్నాడు. ఏమిటి ఆలోచించారు మీరంతా అంటూ వాళ్ళని దువ్వుతున్నాడు. ఎన్నో విధాలుగా ప్రలోభాలు చూపిస్తూనే ఉన్నాడు. గ్రామస్తులిప్పుడు దువ్వేవాళ్లు క్యూ కట్టేశారు. రోజూ ఎవరో ఒక కొత్త ఆయన వస్తాడు, కొత్త వ్యక్తి, కానీ మాటలు పాతవి, వ్యవహారము పాతది. ఎక్కడి నుంచి వచ్చేశారో ఈ వ్యాపారుల మోసగాళ్ల ముఠ? ఇలా కేంద్రం ప్రపంచ గ్రామమట. ఇదెక్కడ మాటో? నిత్యం ఎవరో కొత్త వాళ్ళు రాసాగారు. కొత్త కొత్త ప్రతిపాదనలు, చిత్ర విచిత్రాలైన ప్రాజెక్టులు. నేల కింద ఉండే నీటిని, అంటే భూగర్భ జలాలట, బయటకు తెచ్చేవాళ్లు వచ్చారు. కొండల్ని కొంటామంటూ ట్రక్కులు, ట్రాలీలతో కొండల్ని బద్దలు కొట్టేవాళ్లు వచ్చారు. గ్రామస్తుల పొలాన్ని, భూముల్ని తవ్వి తీసుకుపోవడానికి వీళ్ళందరికంటే ముందుగానే వచ్చి శిబిరాలు, గుడారాలు వేసుకుని ఉండనే ఉన్నారు. పొడవైన అంగరకాలు వేసుకున్న వాళ్ళు కొందరు, కుర్తా పైజామాలు వేసుకున్న వాళ్ళు కొందరు, జీన్స్ షర్ట్స్లతో ఎందరో ఆఫీసర్లతో కలిసి మాటి మాటికి వచ్చిన వాళ్ళు మరికొందరు, గ్రామ జానపద కళలు, సంస్కృతి, గీతాలు, సంగీతాలు ఇలాంటి వాటిని వెతికి బయటకు లాగి వీటిని బజార్లో అమ్ముకుని డబ్బు చేసుకోవాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్న వాళ్ళు కొందరు. గ్రామస్తులకు నోటమాట రాలేదు. నేలను, నీళ్లను, ప్రకృతిని, కొండల్ని, నదుల్ని, వాగుల్ని, సంగీతాన్ని, ఆకాశాన్ని, వసంతాన్ని అన్నిటినీ కొనిస్తారట, అమ్మేస్తారట. ఎవరు వీళ్ళంతా?
రేపు మరికొందరు వచ్చి ఇక్కడ ఉన్న గాలిని కూడా కబ్జా చేసేసి ఊపిరి పీల్చుకోవడానికి గాలిని అమ్ముతారేమో. అలాగైతే పేదవాళ్ళు అయ్యో అని గట్టిగా నిట్టూర్పు కూడా విడవలేరు కదా, ఎవరో అన్నారు. ఈ మాటలు విని ఏమో ఏమిటండి, ఎన్నాళ్ల నుంచో ప్రతిపాదన ఉండనే ఉందని రూమర్లు వస్తుంటేను గాలిని ఊపిని కొనేసే ప్రపోజల్ రట. నగరాల్లో ఉండే బజార్లోంచి ఇటు గ్రామాల్లోకి వచ్చేస్తున్నారట అంటూ మళ్ళీ అతనే నవ్వుతూ అన్నాడు. భయపడకు బ్రదర్, నేనా మాటలు హాస్యానికన్నాను. కానీ ఇది హాస్యం కాకపోతేనో? కథ విన్నారు కదా.